నారా లోకేష్ గారికి అనంతపురం జిల్లా అంటే వల్ల మాలిన ప్రేమ అని. నిజంగా నిజంగా ఆయనకి అనంతపురం జిల్లా అంటే అంత ప్రేమ ఉంటే గనక జిల్లాలోకి వచ్చినప్పుడు మరి విషయాలన్నీ మాట్లాడాలి. లేదు అంటే అసలు ఆయనకి అంత ప్రేమ ఉంటే కిమ్స్ని అనంతపురంకి ఇచ్చేయమనండి. ఎందుకు అంత ప్రేమ ఉంది కదా మీకు అనంతపురం జిల్లా మీద. ఈరోజు నేను అనంతపురం జిల్లాలో కూర్చుని మాట్లాడుతున్నాను ఈ విషయం. ఇక్కడ ప్రజల దగ్గర అన్నీ విన్న తర్వాత మాట్లాడుతున్నాను నేను ఇవన్నీ కూడా. ఆ కిమ్స్ని అనంతపురంకి ఇచ్చేయండి. ఎందుకు మీరు మంగళగిరికి మార్చుకున్నారు? రెండు వేల ఇరవై మూడులో మేము ఆ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుని అప్రూవ్ చేసుకున్నటువంటి ఒక ప్రాజెక్ట్కి మీరు శంకుస్థాపన చేశారు. దాన్ని కూటమి నేతలు మీ హయాంలో తీసుకొచ్చినట్టుగా ప్రచారాలు చేస్తున్నారు. అసలు నాకు అర్థం కాదండి, కూటమి నేతలు చెప్తూ ఉన్నారు దావోస్ పర్యటనలో అంట నిన్న మీరు శంకుస్థాపన చేసినటువంటి integrated renewable power complex solar plant ఏదైతే శంకుస్థాపన చేశారో దాన్ని మీరు దావోస్ పర్యటనలో ఒప్పందం కుదుర్చుకుని వచ్చారంట. అసలు దావోస్ వల్ల, దావోస్ పర్యటన వల్ల మన రాష్ట్రానికి ఒక్క పెట్టుబడి కూడా, ఒక్క రూపాయి పెట్టుబడి కూడా రాలేదన్న విషయం దేశం అంతటికీ తెలుసు. అలాంటిది మీరు ఇలా అబద్ధాలు ఎలా ఆడగలరు? ఎలా అసలు ఎలా అంటే ఇరవై రెండు వేల కోట్ల వ్యయంతో నిర్మితమవుతున్న ఈ ప్రాజెక్టు జగనన్న హయాంలో